భారత్ మాతాకి. ఆ బాటిల్ కింద పడితే తర్వాత తిట్లు తిడతారు. కింద పెట్టిన బాటిల్ తర్వాత జరగబోయేది అదే కదా. తర్వాత సారీ రెడీగా ఉంటుంది. అబద్ధం ఎందుకని నేను అవన్నీ నేను ముందే అనుకుంటే అయిపోతుంది. అలాగే అలాగే అయిందా? రైట్. జై శ్రీరామ్. కింద పెడితే పంపు ఉండదు, పైన పెడితే కంపు చేదు అవుద్ది, కింద పడిపోద్ది, ఆ మూత పగిలిపోద్ది. అవసరమా?
గురూజీ
నువ్వు వెళ్తాను ఎవరు అనకూడదు, నువ్వే అనుకోవాలి.
స్వామీజీ స్వామీజీ
5 numbers
5 members Swamiji వస్తారు.
మోహన్ కృష్ణ గారు రండి.
దా, దా, దా. జీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా.
రండి.
మా ప్రెసిడెంట్ గారు,
కృష్ణ గారు ఏమండి?
మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పంపించండి. మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పంపించండి.
ఇస్తే తీసుకుంటాం, లేకపోతే మానేస్తాం.
అదే మొన్న నిన్న నారాయణ గారు వచ్చారు, అదే మినిస్టర్ వచ్చారు, అదే చూశాను నేను.
వాళ్ళు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. నేను మెయిన్ టెంపుల్స్.
వీళ్ళు ఉన్నారు సార్.
అమ్మా. ఏంటి నాన్న? చెప్పు. అర్ధరాత్రి.
వచ్చారా?
అర్ధరాత్రి అది గొర్రెలు వేసుకుని
మీటింగ్లో
సమాలోచన.
ముందు వీళ్ళు ఇచ్చేస్తా ఉన్నారు, సరే అన్నాను. మళ్ళీ అక్కడే మీటింగ్లో పోస్ట్పోన్ జరిగిందన్న. పోస్ట్పోన్ జరగకపోతే
నేను ఉన్నా రెడ్డి దానా నాకు.
మన ఫోటో లేదన్న
నిలబెట్టండి.
జాగ్రత్త.
ఫోన్ నిలబెట్టండి సార్.
మన లేదు లేదు, పెట్టలేదు నువ్వు.
అక్కడ తీసాం కదా అక్కడ. ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, అటు తీయండి, ఫోన్ అటు తీయండి. సార్ అట్లాగే దిగుతారు కానీ
వాయిస్ ఇచ్చేవాళ్ళు లిస్టు తీసుకుని, వాయిస్ ఇచ్చేవాళ్ళు లిస్టు వాళ్ళందరినీ ఒక చోట కూర్చోబెట్టి మీరు తీసుకెళ్ళండి. రెడ్డి గారు, మీరు, మోహన్ కృష్ణ గారు, గంగాధర్ గారు, గజనాథ్ గారు, నాగేశ్వర గారు, మీరు వాయిస్ 5 మంది వాయిస్
అక్క వద్దండి ఎవరో సుధాకర్ గారు.
కిందకి వెళ్ళింది. గణరాజు గారు వీళ్ళని తీసుకెళ్ళి
అమ్మా అమ్మా
అందరినీ కలిపి
కిందకంటే వచ్చేయండి అందరూ.
కొద్దిగా కొద్దిగా దూరంగా.
కాబట్టి నేను ఎలా పైన కరెక్ట్.
అమ్మ అందరూ కూడా
అయ్యో మీరు నాకు తెలియదు ఆ విషయం. మీరు మంచి ఒక్కసారి మీరు అలాగే ఇంటికి చుట్టే అలా గట్టిగా
వాళ్ళ దగ్గర లేడీస్ మనం దిగుదాం మనం. అమ్మ ఒకసారి ఇలా మీరు కూడా లేడీస్ దిగుతారు, లేడీస్ దిగుతారు.
అట్లా ఎవరో ఒకరు తీసేస్తారు.
భారత్ మాతాకి హరే కృష్ణ. మీ అందరికి ఒక్క ప్రసాదం ఇవ్వాలి, తినేది కాదు. ఆ దేవితో మొదలు పెడతాం. కిందకి వెళ్దాం. తల్లి వాసన చూడండి, కృష్ణుడిది బృందావనంది. జై వీరభద్ర స్వామి. హరే కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ రామ.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
సుధాకర్ గారు వెళ్ళారు.
తల్లి
నాన్న ఫోటో తీవా?
నన్ను హరే కృష్ణ
నాన్న తీవా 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 మళ్ళీ వెళ్ళిపోతారు స్వామి.
హరే కృష్ణ. అయ్యో బాబు.
స్వామి
అమ్మ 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 అయిందా దిగారా?
స్వామి
ఉంటా ఉంటా, ఏం కంగారు పడకు, ఉంటా. హరే కృష్ణ. పర్లేదు నాన్న.
స్వామి ఒకసారి ద్వారకం రండి స్వామి, మా ద్వారకా తిరుమలే
వెళ్దాం నాన్న, వెళ్దాం నాన్న, వెళ్దాం. మొన్న తిరుమల, మళ్ళీ ఒకసారి ద్వారకా తిరుమల ఖచ్చితంగా.
ద్వారకా గోపాలపురం కాన్స్టిట్యూన్సీలో ద్వారకా మండలం స్వామి.
ఆహా, అదే ఓకే
నాలుగు మండలాలు నల్లజర్ల, దేవరపల్లి, గోపాలపురం, ద్వారకా మండలాలు స్వామి.
ఓకే ఓకే.
మీరు ఒకసారి
గురు స్వామి వివేకానంద, గురూజీ స్వామి వివేకానంద.
నేను ఇప్పుడు ఏకాదశి అదే అది మీరు ఇప్పుడు ఒక ఏకాదశి నాన్న హరే కృష్ణ ఏకాదశి కదా ఏం పేరు నాన్న? సార్ వాసన కృష్ణుడు.
అవును స్వామి.
మీ పేరు సార్? మీ పేరు పేరున్నావా? ఫోటో తీరా.
ధర్మరాజు
వెలుగు రాదేమో ఎలా కొంచెం ఇటు రండి.
వస్తుంది వస్తుంది గురూజీ, వస్తుంది, బాగానే ఉంది.
ఓకే బాగుందా?
కేవీనే చాలా లేదు స్వామి.
తీసిన
అది మీ నాన్నగారి దండం పెట్టాలి లేదు కదా. ఇప్పుడు యుధిష్ఠిర, ధర్మరాజు, అంటే మనకి యమధర్మరాజు ఫేమస్ కానీ ధర్మరాజు ఫేమస్ అవ్వలేదు. పాండవుల్లో పెద్దవాడు, గొప్పవాడు ధర్మమూర్తి. నేను అరే
నంబర్ పంపించము. నెంబర్ పంపుతావా?
అరే
పంపుతా
చెప్పండి నెంబరు.
అరే లేకపోతే వద్దు, మీ సెల్ ఇచ్చేయండి, చేస్తాడు.
స్వామికి. స్వామి స్వామికి చెప్పు.
వీడు తెల్లారిపోయి మర్చిపోతారు, మర్చిపోతారు. ఎందుకు వచ్చింది?
స్వామి రా. They బాట్లీ బాట్లీ నాకి.
ఆ బాటిల్ కింద పెట్టు, బాటిల్ కింద పెట్టినాను. అది బుర్ర అయిపోయా.
ఉంది ఇస్తాను.
ధర్మం కింద స్వామి చెప్పినట్టు మీరు బెండే తిప్పుతున్నారేమో స్వామి.
అంతే. నిజమే. ఎస్, అవును, అది నిజం.
స్వామి
నాతో చాలా మంది దిగడం వేరు, నేను ధర్మరాజుతోనే దిగాను అంతే, నో డౌట్.
దిగారు. అవును స్వామి, బెండయ్యి తిరుగుతున్నారు స్వామి వినయంగా.
ఎస్, ధర్మానికి బెండ్ అవ్వకపోతే ఎలాగా?
ఇలా చూడు, ఇలా చూడు.
ధర్మానికి బెండ్ అవుతాం, ధర్మానికి హాని చేస్తే బెండ్ చేస్తాం, రెండు చేస్తాం,
తీస్తాం.
అదే.
అనుమానమేం లేదు.
తీయాలి, అది నేర్చుకోవాలి మనం.
అమ్మ రండి మళ్ళీ
రండి స్వామి. మాది రంగంపేట మండలం BJP general secretary, social media.
ఇలా చూడండి.
జై శ్రీరామ్. భారత్ మాతాకి వెళ్దాం.
వెళ్దాం
అయ్యా మీకంటేనా?
బాబా మీ సపోర్టే మాకు కావాలండి పూర్తిగా.
మీకంటేనా? జై శ్రీరామ్.
మొట్టమొదటి
నన్ను గుర్తుపెట్టుకోండి, ధర్మం వ్యక్తిగతమైనటువంటి విషయం, ధర్మానికి హాని చేస్తే బహిరంగం అవడం అంతే, గుర్తుపెట్టుకోండి.
అదే
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అరే ఏనా
మొన్న వీరవరం హరివరం దగ్గర వీరవరంలోనే ఎద్దుని చేశారు కదా ప్రభు.
ఎద్దు
ఆ రోజు ఆ కార్యక్రమం ఇక్కడ అక్కడ అదే ప్లేస్ ఆ ఊర్లో ఒక 20,000 మందితో ఒక కార్యక్రమం జరుగుతుంది, అన్న సంతర్పణ జరుగుతుంది
అన్న సంతర్పణ జరుగుతుందండి ఇప్పుడు
ఎప్పుడు మామూలుగా ఇప్పుడు జరుగుతుందా?
ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు వస్తాను.
ఇప్పుడు మనోడు రమ్మని
అప్పుడు ఏంటి అసలు ప్రోగ్రామ్ ఏంటి అక్కడ?
అక్కడ నందీశ్వర ఆలయం ప్రతిష్ఠ జరుగుతుందండి ఇవాళ.
ఏం లేదు ప్రభు, జస్ట్
నందీశ్వర ఆలయం ప్రతిష్ఠ అండి. ఆ ప్రతిష్టలో అన్న సంతర్పణ ఇవన్నీ జరుగుతున్నాయి, నడుస్తుంది.
ఇప్పుడు నడుస్తుంది.
ఆ ఊర్లోనే ఆబోతుని చంపేయడం జరిగింది 3 రోజుల క్రితం.
3 రోజుల క్రితం.
మన వాళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అన్నీ చేశారు.
కంప్లైంట్ ఇవ్వడం, అరెస్ట్ చేయడం మొత్తం అయిపోయింది. పోస్ట్ మార్టం కూడా చేయించాలి.
వాడెవడు పందే అటువైపు.
అవునండి, గొర్రెండి.
ఓకే, మతం మారితే ఏ మతం అయితే ఏంటి?
మన గొర్రె కదండి, ఒరిజినల్ గొర్రె.
ఏ ఒరిజినల్ ఎవడు ఉండడు
అదండి. ఏమన్నా ఇప్పుడు 10 నిమిషాలు మరి
ఇక్కడ, ఎవడు ఒరిజినల్ లేడు, గుర్తుపెట్టుకో. పిరికోళ్ళు మతంలోకి వెళ్ళారు, మురికోళ్ళు మతంలోకి వెళ్ళారు, అంతా మనకు పుట్టిన వాళ్ళే.
8 కిలోమీటర్లు.
అయితే ఇప్పుడు రే మమ్మల్ని మాకు ఫోన్ చేయి, ఆయన ఉన్న ఆయన వాళ్ళు వాళ్ళు ఆయన రాకపోతే ఇక్కడికి వెళ్ళాలి.
స్వామి
కానీ ఇలా ఎవరు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లేదు ఎక్కడ వస్తాను నాకు ఇక్కడ ప్రోగ్రామ్.
ఫోన్లో మాట్లాడావు.
స్వామి అదో స్వామి స్వామి నాడు.
పట్టు పట్టు ఎలా మంచి సరే సార్ రాలేదు.
నేను తీస్తుందా?
మన ప్లాన్ కాదు.
ఎలాగండి
రాజేష్
మాస్టర్ స్వామీజీ స్వామీజీ కొవ్వూరు కొవ్వూరు గమ్ముని గమ్ముని
సరే పెద్ద అక్కలు.
ఏమండి అరకన్నా
అమ్మ నువ్వు పేపర్ వచ్చిందా నీకు? ఆ పేపర్ ఎలాగే లోకల్ ఆవిడ ఎస్టీడీ అమ్మ, ఇందులో నెంబర్ ఉంది.
ఇదిగోండి.
ప్లస్ ఈరోజు ఏకాదశి.
నా ఏం చెల్లిచ్చే మాస్టర్ ఇచ్చే తీసారా?
నాన్న ఫోటోది.
చూడండి.
ఈరోజు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే
హిందూ బంధువులందరికీ నమస్కారం.
గొంతు పని
1000 సంవత్సరాల ఉన్నటువంటి నందీశ్వర స్వామి రథయాత్ర జరిగేటువంటి పరిక్రమ ప్రాంతంలో అక్రమంగా మసీదు కాడ నిర్మించడమే కాకుండా ఆ పరిక్రమ ప్రాంతంలో వెళ్ళేటువంటి రథయాత్ర మీద దాడి చేసినటువంటి ఎవరైతే మైనారిటీ బంధువులు ఉన్నారో వారిని బుజ్జగించడం కోసం అని చెప్పేసి ఈ ప్రభుత్వము
చాలు తల్లి. కాదు కాదు ప్రమాదం కాదు, ప్రమాదం వచ్చిన చోటల్లా ప్రమోద్ వచ్చి ప్రమోదాన్ని ఇస్తాడు. నాన్న
మళ్ళా దాడి చేసిన వారిని విడిచిపెట్టి దాడిలో దెబ్బతిన్నటువంటి హిందువులని, అందున మాతృమూర్తులు అనేటువంటి విషయాన్ని కూడా గమనించకుండా మాతృమూర్తులను కూడా లాఠీ చార్జ్ చేయడము, వారిని దుర్భాషలాడటము అనేక రకాలుగా చిత్రీకరించడం జరిగింది.
మనం ఏదైనా ఓ నెల నాన్న బాబా ఎక్కడికో కరీంనగర్ జిల్లా వెళ్ళాలి, తెలంగాణ.
మరి ఈ చర్యను ఖండిస్తూ మన ప్రభుత్వం అనుకుంటున్నాం. మనం ప్రభుత్వంతో మనకి సంబంధం లేదు. ఏ ప్రభుత్వం అయినా సరే మనం సంఘటితంగా ఉంటే
తీయించారా?
మన మీద దాడి కాకుండా ఉంటుంది.
మన వాళ్ళకి తీయించండి, జనాభా వాయించండి.
మనం బలహీనంగా ఉన్నప్పుడు ఏ ప్రభుత్వమైనా సరే మనల్ని బెదిరించడానికి ప్రయత్నం చేస్తుంది.
అక్బర్ ఎవడు దరిద్రుడు, మాకేం సంబంధం?
కాబట్టి మనందరం కూడా సంఘటితంగా ఉండి ఈ రోజున ఏ విధంగా అయితే పోరాటం సాధించామో అదే రకంగా శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వము రాజ్యాంగము మనకి ఇచ్చినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల చట్టబద్ధంగానే మనం ఉద్యమం చేసి మన మీద పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ ఎత్తివేసే వరకు, అట్లాగే అసలైన నేరస్తులు ఎవరైతే ఉన్నారో
జై శ్రీరామ్. మీరు చెప్పాల్సిందల్లా నేను ఎటు చూడాలి అదొకటి చెప్పండి, అదొక్కటి చేయండి చాలు.
కూడా
నా రెండు కళ్ళు ఎటువైపు ఉండాలి చెప్పండి.
ముందుకు తీసుకెళ్తాము. అవసరమైతే ఇందాక పెద్దలు చెప్పినట్టుగానే ధర్మ హైందవ
ముందుగా.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచి పని. నాకు ముందు చెప్పు, ముందు వాట్సాప్ చేయి. అది అది అమ్మ మీకు వచ్చిందా? చేయాలి సార్, చాలా చేయాలి. అరే నాకు కావాల్సింది ఏంటంటే నాకు టైం ఇవ్వండి. ఇప్పుడు నేతాజీ ఏం చెప్పారు? నాకు రక్తాన్ని కానివ్వండి, తర్వాత
జై శ్రీరామ్.
కానీ మీ కళ్ళలో ప్రేమ మాత్రం కొన్ని వందల జన్మలుగా నేను చూసినట్టు
ఓకే సార్, ఓకే సార్, ఒకసారి స్వామి ఆగు. స్వామి ద్వారకా
ఈ ఎండ కలపరాదు గురువు గారు ఏడుండ్రా ఏం కదా.
ఎవరు దానికి ఇచ్చాను నాన్న, నేను దాచుకోవద్దు.
నల్లజర్ల మండల ప్రెసిడెంట్ రాకృష్ణ రారా. స్వామి నల్లజర్ల మండల గారికి
నాన్న జై శ్రీరామ్. శివశంకర్ ఏమన్నాడు అమల్లబాయ్?
ఆగండి.
ఆయన ప్రోగ్రాం లేకపోతే ఇంకో చోటకి వెళ్ళాలి, ఆయన వస్తే మాత్రం మానే
స్వామి కీర్తన ఫోటోలకు అడ్డం పెట్టేయండి స్వామి. నువ్వు ఆ కీర్తన నేను చేసే పని ఏంటి?
వెళ్ళాలా? తప్పు బాబు చెప్పు. శివశంకర్ కారు రెడీ చేయమను. ఎక్కడికి?
చూడు బిజీ అయిపోయింది ఇప్పుడు ఆయన.
అలాగే నాన్న కొంచెం ఎటు చూడాలి చెప్పండి నాన్న, ఏదో చూశాను. ఎక్కడది? ఇప్పుడు కాదు, ఎందుకు చేస్తాను? పేపర్ ఇవ్వలే మీకు? శివశంకర్, యశ్వంత్, యశ్వంత్ పేపర్ వచ్చిందా లేదా?
ఆ పేపర్లో ఉంటుంది
యశ్వంత్, అందరు పేపర్ ఇవ్వండి అమ్మ. పేపర్ వచ్చిందా? పేపర్ పేపర్ ఒక్క నిమిషం నాన్న. ఈరోజు
గురుగారు నెంబర్ చెప్పండి.
అందులో ఉంది నాన్న పేపర్లో, అందరు చెప్పలేను కదా, అందుకని పేపర్ తీసేసుకోండి వెనకాల.
రవి గారు ఎర్రగొండ ఒకసారి. రవి గారు
వాట్సాప్ చేయండి, ఫోన్ చేయండి. వాట్సాప్ చేయండి నాన్న, ఫోన్ చేయకండి. వాట్సాప్ చేస్తే రిప్లై ఇవ్వగలం. ఫోన్లు ఎక్కడ ఇస్తాం? మనుషులు అయితే ఇవ్వచ్చు, మనుషులతో పాటు గొర్రెలు కూడా చేస్తాయి. అర్థమైందా? బుర్ర బుర్ర తక్కువ. నేను ఉంటాను నాన్న. ఇప్పుడు అక్కడ ఎక్కడికి నేనేమంటా అంటే కొత్త గుడి ఏం కట్టద్దు, చర్చిలోనే ఒక్కో గుడిలో ఒక్కో విగ్రహం, ఒక్కో చర్చిలో ఒక్కో విగ్రహం పెట్టేస్తాం. అదంతా మన ఇసుకే.
గురువు గారు
అర్థమైందా?
జై శ్రీరామ్. వేసేయ్. వాళ్ళందరూ చెప్పు, ఇక్కడ ఎవరో క్రైస్తవులు లేరు, ఇక్కడ ఎవరో ముస్లింలు లేరు, అందరి పూర్వీకులు హిందువులే. James father Jackson, Jackson father Jepson, Jepson father Jaipal, Jaipal father Jainam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. భారత్ మాతా కీ.
మరి ఇప్పుడు దాకా ఏం చేశారు?
ఇదే మగాధిపత్యం. వెళ్ళమే. జై భవానీ, జై భవానీ, జై భవానీ. నాన్న, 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 అలాగే నాన్న. మీ అందరికీ ఏకాదశి పేపర్ ఇచ్చారు కదా, చెప్పిద్దాం అనుకున్నాను కానీ రెండు చోట్లకి వెళ్ళాలి. ఈ పేర్లు రాత్రి లోపల చదవండి, చదివించండి. అది పేపర్ వచ్చిందిగా. నాన్న. అలాగే అలాగే నాన్న, ఆ కాలువలో వేయండి.
మీరు అన్నట్టే
భారత్.
స్వామి స్వామి గారు స్వామి
అదే గురుగారు
స్వామికి
గురుగారు ఒక్కసారి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
చాలా సంతోషం. తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి మన హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఘన విజయవంతం చేసడం చాలా సంతోషకరం.
ఇప్పుడే ఇవాళ ఒక్కరోజు ఉండి రేపు అక్కడ రథం లాగి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం లాగి ఎల్లుండ బయలుదేరి మళ్ళీ వేటపాలెం అక్కడికి వెళ్తాం.
మీ అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు రాయచోటిలో 3 ఏళ్ల క్రితం నుంచి కూడా విజయవంతంగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న నేను చెప్పింది
వీరభద్రస్వామి ఉత్సవం ఊరేగింపు 1000 ఏళ్ళ నుంచి కూడా విజయవంతంగా జరుగుతూ ఉంది.
నేను కాషాయ జెండా అంట, మీరు దేశానికి అండాను. కాషాయ జెండా, కాషాయ జెండా, కాషాయ జెండా.
అక్రమంగా కట్టినటువంటి అక్కడ ఒక మసీదు ప్రాంతంలో రీసెంట్ గా అది కట్టడం జరిగింది.
జై శ్రీరామ్.
1000 ఏళ్ళ నుంచి మన ఉత్సవం విజయవంతంగా జరిగితే అల్లరి మూకలు అక్కడ అడ్డపడి మన ఉత్సవానికి భంగం కలిగించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నం అయితే వారు చేశారు, కానీ అక్కడ ఉన్నటువంటి సెక్యులర్స్ మాత్రం మనకు వెన్నుపోటు పొడిచారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సెక్యులర్స్ అంటే ఎవరండి? భారతదేశంలో భరతమాత గడ్డపై పుట్టినటువంటి హిందువులు అని చెప్పి పేరు చెప్పుకుంటున్నటువంటి మీరందరూ కూడా సెక్యులర్స్ గా ఉన్నారు. ఏ సెక్యులర్స్ గా ఉన్న మీరు హిందువులకు ఇబ్బంది కలిగితే, హిందువుల యొక్క ఆత్మాభిమానానికి ఇబ్బంది కలిగితే మీకు నొప్పి కలగట్లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతసేపు కూడా క్రైస్తవులకు ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? ముస్లింలకి ఇబ్బంది కలిగితే మీరు రోడ్డు మీదకి వస్తారా? కానీ హిందువులకి ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు నోట్లో ఏం పెట్టినామంటారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రమేష్ ఇద్దరు బలి
అదేవిధంగా పోలీసులు
ఇక మీరు అది చెప్పారు. ఇక్కడ రాధా మనోహరం, అక్కడ త్రిబుల్ ఆరు, ఇక్కడ
ఎంత నిరంకుశంగా అక్కడ వ్యవహరించారంటే హిందూ మహిళలు, మహిళా మూర్తులను కూడా చూడకుండా మీరు నెట్టి వేస్తారా?
స్క్వేర్, డబల్ స్క్వేర్ are.
అక్కడ ఉన్నటువంటి పురుషులను మీ కాళ్ళ కింద తొక్కుతారా?
అదేదో వెళ్ళి
ఏ మీకు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్తే హిందువుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని, హిందువుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి మీ వైఖరిని తాట తీస్తామని చెప్పి హిందూ వ్యవస్థ వైపు నుంచి భారతీయ జనతా పార్టీ, విహెచ్పి, అదేవిధంగా అన్ని ధార్మిక సంస్థల నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మనం ధర్మం మనం కోరుకుంటున్నాం, ఎవడి చెడు మనం కోరంలే, కానీ మన చెడు కోరితే మాత్రం తమ్ముడు తమ్ముడు.
పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? పోలీసులు అయితే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? ఏ అక్రమంగా వ్యవహరించారు, ఎవరు నిర్లక్ష్యంగా ఎవరు దాడి చేశారని చెప్పి మీ కంటికి కనిపించినప్పటికీ కూడా మా హిందూ సోదరులపై మాత్రమే మీరు కేసులు రాస్తారా?
ఇది బృందావన కృష్ణుడిది.
ఏ మీకు ఎంతసేపు కూడా హిందువులంటే అంత నిర్లక్ష్యం అయితే మీ వెనక ఎవరుండి నడిపిస్తా ఉన్నారు, వారిని కూడా తాట తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు వెంటనే కూడా మా హిందువులపై పెట్టినటువంటి అక్రమ కేసులు మీరు ఎత్తివేయాలి. అదేవిధంగా మా హిందువుల జోలికి వచ్చినటువంటి, మా ఉత్సవానికి ఆటంకం కలిగించినటువంటి వారిపై మీరు కేసులు నమోదు చేయాలి. మీరు వారిపై కేసులు నమోదు చేయకపోయినా హిందువుల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పక్కన సస్పెండ్ చేయకపోయినా కానీ ఈ ఉద్యమం భవిష్యత్తులో కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మా అన్ని ధార్మిక సంస్థల నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎరుక్కుంటాం మరి నాన్న, ఎక్కడికి వెళ్తున్నాం మనం? కాదు, వాళ్ళు ఏదో ఏడు సూరిబాబు ఏడి? కాదు, అదేదో
భారత్ మాతాకి, భారత్ మాతాకి,
అయితే అక్కర్లేదు, ఎందుకంటే అమలప్రభు వస్తున్నాడు.
ఎలా
అందుకే అక్కర్లేదు.
వర్మజీ.
అమ్మ అమ్మ
వర్మ గారు, వర్మ గారు.
గొర్రెలు చాలా బాధపడతాయండి. ఈ ఐక్యతను చూసి గొర్రెలు చాలా బాధపడతాయి.
ఇంకా పెరగాలి.
పెరగాలి బాగా.
అమ్మ పేపర్ వచ్చిందమ్మా. యశ్వంత్, పేపర్ అమ్మకి. అమ్మ మీరు ఎక్కడమ్మా? అమ్మ అమ్మ ఇక్కడేనమ్మా. అమ్మ ఇందులో నా నెంబర్ ఉంది. ఈ ఏకాదశి పేపర్ ఈరోజు ఖచ్చితంగా చదవండి. వాట్సాప్లోకి రండి, ఫోన్లు ఎత్తలేం కదా.
రాత్రి వచ్చారు కదా
ఇలా మీలాంటి తల్లులు ఆనందంగా ఉండడమే నా జీవితానికి సార్థకం.
యూట్యూబ్ తెల్లారులు మేము అదే చూస్తాం.
తొందరగా నాన్న, మళ్ళీ ఇంకో 2 చోట్లకి వెళ్ళాలి. అర్ధరాత్రి ఎవడైనా తెల్లారు లేస్తాడు, నేను తెల్లారి పడుకున్నాను.
మీ ఫోటో రా, ఫోన్ పే రావట్లేదు, మీ ఫోన్ రావట్లేదు.
ఫోన్ అది ఎత్తను, ఓన్లీ వాట్సాప్ చేయండి నాన్న. ఫోన్ ఎత్తను, ఎందుకంటే ఇలా ఉంటుంది కదా పరిస్థితి. నాన్న నాన్న అమ్మ అమ్మ జై శ్రీరామ్. అమ్మ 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 హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.